ఎలాగైతే మనం తినే ఆహారం వలన మనిషిలో మార్పులు వస్తూ ఉంటాయి, అవునా? మనం ఏదైతే తింటామో మార్పు అంటే మనం తిన్న ఆహారము లోపలికి వెళ్ళి ఏదో ఒక కార్యము చేస్తుంది. నమ్ముతారా అది? లేకపోతే కొందరు తింటే కడుపు నిండుద్దండి అనుకుంటున్నారేమో. కానే కాదు, కాదు. నువ్వు ఏది తిన్నా, అది వెజిటేరియన్ తింటావో నాన్ వెజ్ తింటావో, ఏది తిన్నా సరే ఒక పదార్థము నీ లోపలికి వెళ్తుంది అంటే అది ఏదో ఒక కార్యం నీ లోపల చేస్తుంది. కొందరు తినే తిండి వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, కొందరు తినే తిండి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. కొందరు అదే తిండి తింటారు, కొందరికి పడదు. నువ్వు తినే తిండి లోపల నోట్లో ఏది వేసుకుంటున్నావో లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళింది ఏదో ఒక పని, అది మంచో చెడో ఒక రకంగా ఏదో ఒక చిన్న పని తప్పకుండా చేస్తుంది. జాగ్రత్తగా వినండి నా మాటలు. నువ్వు తినే తిండి ఏది తిన్నా, అది స్వీట్ అయినా హాట్ అయినా ఏది తిన్నా ఏదో ఒక పని శరీరంలో చేస్తుంది. అలాగే నువ్వు ఏ మాట విన్నా నీ మనస్సులో కార్యం చేస్తుంది ఆ మాట. అది గుర్తుపెట్టుకోండి. What ever you listen, ఏ మాట నువ్వు విన్నా సరే నీ మనస్సు స్పందిస్తుంది. అది మంచి మాట అయితే మంచిగా స్పందిస్తుంది, చెడ్డ మాట అయితే చెడుగా నీ మైండ్ స్పందిస్తుంది. శరీరంలో ఎలా అయితే తిండి వెళ్ళి ఒక క్రియ చేస్తుందో, కార్యం చేస్తుందో, శరీరంలో పని చేస్తుందో, అలాగే నువ్వు వినే మాటల వల్ల అది మంచి మాటలు అనుకోండి, సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. నిన్ను ఎవడైనా తిట్టాడనుకో, బూతులు, తిట్లు, చండాల మాటలు మాట్లాడితే మనసంతా ఎలా ఉంటుంది? ఏటో అలాగా ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే నువ్వు ఎలా అయితే తిండి లోపల పనిచేస్తుందో అలాగ వినే మాట కూడా నీ మనసులో పనిచేస్తుంది. విశ్వాసం ఎట్లా వస్తుంది? వినుట వల్ల విశ్వాసం, వినటం వల్ల. అది ఏ విశ్వాసమైనా దేవుళ్ళో పక్కన పెట్టండి, దేవుడిది చెప్పట్లా. ఏదైనా సరే వినటం వల్ల నమ్మకం వస్తుంది, వినటం వల్ల విశ్వాసం వస్తుంది. లోక విషయాలు కూడా అంతే. నువ్వేనా ఫలాంది విన్నామనుకో, విని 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 ఏమవుద్ది? దాని మీద ఏం కలుగుద్ది? నమ్మకం కలుగుద్ది. పలానా వస్తువు కానీ పలానా ఊరు కానీ ఏదైనా ఒకళ్ళు చెప్పారనుకో, ఆ ఊరు చాలా బాగుంటుంది, లేకపోతే ఈ ఫోన్ చాలా బాగుంటుంది అని చెప్పగా చెప్పగా, ఈ హోటల్లో భోజనం చాలా బాగుంటుంది చెప్పగా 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 ఏం కలుగుద్ది? ఒక నమ్మకం, వెళ్దాం అనిపిస్తుంది, చేద్దాం అనిపిస్తుంది, వినగా వినగా వినగా. అలాగే దేవుని అందరి విశ్వాసం కూడా ఎలా పుడుతుందంటే క్రీస్తు యందు సువార్త, క్రీస్తు యొక్క మాటలు, యేసయ్య మాటలు వినగా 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 విశ్వాసం పుడుతుంది. సింపుల్.